నమస్తే, welcome to N H T V. Israel గనక iran పై న్యూక్లియర్ దాడి చేస్తే పాకిస్తాన్ israel పైన న్యూక్లియర్ బాంబును ప్రయోగిస్తుంది అంటూ iran కి చెందినటువంటి ఒక general, Iranian general Mohsen Rezaei ఒక టీవీ ఇంటర్వ్యూలోనే చెప్పడము, ఆ క్లిప్పు మీడియాలో, సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతోంది. ఈ క్లిప్పు వైరల్ అయిన తర్వాత పాకిస్తాన్ నుంచి మళ్ళీ ఒక కామెంట్ వచ్చింది, మేము ఎలాంటి హామీ ఇవ్వలేదు iran కి, మేము ఎలాంటి న్యూక్లియర్ సపోర్టు లేదా అణుబాంబులు మేము iran కి ఇస్తామని చెప్పలేదు, మేమేమి israel మీద దాడి చేస్తామని చెప్పలేదు, ఇది కేవలం ప్రచారం మాత్రమే అని చెప్పి పాకిస్తాన్ యూటర్న్ తీసుకున్నట్టుగా కనిపిస్తుంది. పాకిస్తాన్ అలాంటి హామీ ఏది ఇవ్వకపోతే iran కి చెందినటువంటి ఒక కీలకమైనటువంటి అధికారి అందులో ఒక నేషనల్ టీవీలో ఆ మాట ఎందుకంటాడు? పాకిస్తాన్ మాకు చెప్పింది ఇదివరకే, మాకు అవసరమైనటువంటి సందర్భంలో israel మీద దాడి చేయడానికి న్యూక్లియర్ వెపన్స్ ఇస్తామని చెప్పింది పాకిస్తాన్ అని చెప్పి చెప్పింది. నిజానికి గత కొన్ని రోజులుగా చూసుకుంటే గనక షహబాజ్ షరీఫ్ కానీ అందరూ కూడా iran కు మా మద్దతు ఉంటుంది, iran కి తన యొక్క భూభాగాన్ని లేకపోతే తనను తను కాపాడుకోవడానికి అన్ని హక్కులు ఉన్నాయంటూ షహబాజ్ షరీఫ్ ఓపెన్గానే ప్రకటించారు. మళ్ళీ ఇప్పుడు పాకిస్తాన్ యూటర్న్ ఎందుకు తీసుకుంది? ఈ తాజా పరిణామాల గురించి అసలు israel ఏమనుకుంటోంది? israel తన చుట్టూ ఉన్నటువంటి ముస్లిం కంట్రీస్ మొత్తం మీద కూడా పూర్తిగా స్మాష్ చేయాలనుకుంటుందా? ఈ ముస్లిం దేశాలన్నిటిపైన కూడా తనకు ఏ ఏ దేశాలైతే శత్రువులుగా భావిస్తుందో ఆ దేశాలపై యుద్ధం ప్రకటించిందా? తాజాగా జరిగినటువంటి పరిణామాలు చూస్తే మనం ఎలా అర్థం చేసుకోవాలి? పాకిస్తాన్ ఎందుకు భయపడుతోంది? అసలు నిజంగా భయపడుతోందా? ఈ అంశానికి సంబంధించి మాట్లాడదాం. ఏం జరగబోతోంది, ఏం జరుగుతోంది రైట్ now? ఈ చర్చలో జాయిన్ అవుతున్నారు రాజకీయ సామాజిక విశ్లేషకులు చాడా శాస్త్రి గారు. శాస్త్రి గారు నమస్తే అండి.
నేషనల్ ప్రేక్షకులు నమస్కారం అండి.
శాస్త్రి గారు, ఏంటిది? iran ఏమో మాకు పాకిస్తాన్ ప్రామిస్ చేసింది, మాకు అవసరమైతే న్యూక్లియర్ బాంబులు ఇస్తుంది, అణ్వాయుధాలు ఇస్తుందని చెప్పి iran జనరల్ చాలా కీలకమైనటువంటి అధికారి చెప్పాడు. ఇంకో పక్క ఏమో పాకిస్తాన్ లేదు లేదు మేము అలాంటి హామీ ఏమి ఇవ్వలేదు అని చెప్పి అంటోంది. అసలు ఇంతకీ పాకిస్తాన్ ఎటు ఉన్నట్టా, iran తో లేనట్టా? ఎలా మనం ఈ స్టేట్మెంట్స్ని ఎలా మనం అర్థం చేసుకోవాలి?
ఏదో సామెత చెప్పినట్టుగా మెంగడానికి మెతుకులేదు మీసాలకు సంపెంగ నూనె అని మన వాళ్ళు చెప్తూ ఉంటారు. అలాగా ఎప్పటి నుంచో మన మీద ఇది బెదిరిస్తూ వస్తుంది. మా దగ్గర అణ్వాయుధాలు ఉన్నాయి, ఇచ్చేస్తాం వచ్చేస్తాం అని భారతదేశాన్ని బెదిరిస్తూ ఉన్నది. ఆ అణ్వాయుధాల పరిస్థితి ఏంటో అదేంటో గతంలో ఇప్పుడు మోడీ ప్రభుత్వం వచ్చిన తర్వాత మూడు సార్లు రుజువైంది.
ఎస్,
రెండు సార్లు సర్జికల్ స్ట్రైక్స్ చేసాం, అప్పుడు పాకిస్తాన్ ఏమి అణ్వాయుధాల గురించి ఏం మాట్లాడలేదు, ప్రతిసారి బెదిరిస్తోంది. మొన్నటిసారి అయితే ఆల్మోస్ట్ అణ్వాయుధాలు వాళ్ళకి ఎక్కడైతే దాచుకున్నారో ఆ ప్రాంతం మీద మనం దాడి చేసాం, అప్పుడు కూడా ఏం మాట్లాడలేదు. అంటే యాక్చువల్గా ఇప్పుడు బయటపడ్డది ఏంటంటే పాకిస్తాన్ దగ్గర అసలు అణ్వాయుధాలు ఉన్నాయా లేదా, పాకిస్తాన్ దగ్గర అణ్వాయుధాలు ఉన్నా అన్నది చెప్పుకుంటున్నవి, అవి దానివా లేకపోతే అమెరికా అక్కడ మెయింటైన్ చేస్తుందా అన్నది పెద్ద ప్రశ్న. మొన్న మనం నూర్ ఖాన్ బేస్ అటాక్ చేసిన తర్వాత అక్కడ జరిగిన పరిణామాలు బట్టి అంతర్జాతీయ విశ్లేషకులు అంటున్నది ఏంటంటే అక్కడ అమెరికా అమెరికావే పాకిస్తాన్ దేశంలో తన ఆయుధాలు మెయింటైన్ చేస్తుంది. ఎప్పటికైనా రష్యా మీద, చైనా మీద, లేకపోతే ఇటు iran, ఈ మూడు శత్రు దేశాలకి దృష్టిలో పెట్టుకొని అణ్వస్త్ర అంటే స్థావరం కింద తయారు చేస్తుంది పాకిస్తాన్ ని అమెరికా అని అంటున్నారు. మన నూర్ నూర్ ఖాన్ బేస్ మీద మన ఆపరేషన్ సింధూర్ లో దాడి అయిన వెంటనే అమెరికా వెంటనే కలగ చేసుకోవడం, కాల్పుల విరమణ ప్రకటించండి, ఇద్దరి మధ్య సంధి చేస్తామని చెప్పడం, ఈ కారణాలన్నీ దానికే కారణం అంటున్నారు. సో పాకిస్తాన్ బెదిరించడం అంటే అసలు అమెరికా మాట్లాడకుండా అందం. పాకిస్తాన్ ఉపయోగించలేదు అణ్వాయుధాలు అమెరికా సహాయం లేకుండా, అమెరికా మద్దతు లేకుండా. అందుకనే బహుశా పాకిస్తాన్ అటు స్టేట్మెంట్ ఇచ్చిందంటే అమెరికావే పాకిస్తాన్ చేతి ఇటువంటి స్టేట్మెంట్ ఇప్పించిందేమో అని అనుమానం వస్తుంది. ఎందుకంటే అప్పుడే ప్రారంభమై మూడు నాలుగు రోజులు అవుతుంది, దాడులు జరుగుతున్నాయి, ఇటుపక్క iran భారీగా నష్టం జరిగింది. ఇది మొత్తం నడిపిస్తుందంట జగన్నాథ సూత్రధారి లాగా దీని వెనకాతలు ఉన్నది అమెరికావే. israel చేస్తున్నా, ఇటు పాకిస్తాన్ స్టేట్మెంట్ ఇచ్చినా, ఏం జరుగుతున్నా సరే వెనకాతలు నుండి నడిపిస్తున్నది మొత్తాన్ని అమెరికావేనండి. అందుకని డైరెక్ట్ గా పాకిస్తాన్ ఇచ్చిందని అయితే నేను అనుకోవటం లేదు.
తాజాగా చాలా తీవ్రమైనటువంటి దాడులు, ప్రతిదాడులు జరుగుతున్నాయి. మనం చూసాం, iran కి చెందినటువంటి చాలా కీలకమైనటువంటి టాప్ లీడర్షిప్ని కూడా అంతం చేసేసింది. చాలా వరకు న్యూక్లియర్ సైంటిస్టులను చంపేసింది. అలాగే ఆర్మీలో ఉన్నటువంటి చీఫ్ ఆఫ్ డిఫెన్స్ స్టాఫ్ను కూడా అంతమొందించిందని చెప్పి మనకు రీసెంట్గా మనం వార్తలు చూసాం. అంతకుముందు ఆర్మీ జనరల్ కూడా చంపేసింది. టాప్ లీడర్షిప్ మొత్తాన్ని కూడా israel ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని అంతమొందించుకుంటూ వస్తుంది. అలాగే israel కూడా కొంత నష్టం జరుగుతోంది. మరి ఇప్పుడున్నటువంటి పరిస్థితులు చూస్తుంటే ఇది ఎక్కడి దాకా వెళ్తుంది పరిస్థితి? కొంతమంది అంటున్నారు ఎప్పుడు వచ్చేటువంటి మీడియాలో వచ్చేటువంటి మాటే వరల్డ్ వార్ త్రీ దాకా వెళ్తుందా, అంత పెద్ద వార్గా ఇది పరిణమిస్తుందా?
ఈ ఘర్షణ అన్నది సడన్ గా మొదలైంది కాదు, ఇది ఎప్పటి నుంచో అమెరికాకి iran మధ్య ఘర్షణ జరుగుతుంది. iran మీద ఎన్పిటి మీద సంతకం పెట్టమని అమెరికా ఎప్పటి నుంచో ఒత్తిడి చేస్తుంది. ఎందుకంటే ఎన్పిటి అన్నది నాన్ ప్రొలిఫరేషన్ ట్రీటీ, అణ్వాయుధాలు తయారు చేయకూడదని. పంతొమ్మిది వందల డెబ్బైకే ఐదు దేశాలు అణ్వాయుధాలు తయారు చేసుకుని ఒక ఒప్పందం తయారు చేస్తారు, మిగతా దేశాలు అణ్వాయుధాలు చేయకూడదని. ఆ ఒప్పందం మీద iran సంతకం పెట్టింది. భారత్, israel, పాకిస్తాన్ లాంటి దేశాలు ఎన్పిటి మీద సంతకం పెట్టలేదు, సభ్య దేశాలు కావు. కానీ iran సంతకం పెట్టి కానీ అణ్వాయుధ కార్యక్రమాలు చేస్తుంది. ఎందుకు చేస్తుంది అంటే మాకు అంటే సాధారణంగా అందరూ చెప్పేది విద్యుత్ ఉత్పత్తి శాంతియుత కార్యక్రమానికి ఉపయోగిస్తాం కానీ యుద్ధానికి కాదు అని చెప్తుంది. అయినా సరే అమెరికాను మిగతా దేశాలు దాన్ని ఒప్పుకోలేదు. నువ్వు ఎన్పిటి మీద సంతకం పెట్టిన తర్వాత అంతర్జాతీయ రూల్స్ ప్రకారంగా నువ్వు అణ్వాయుధాలు తయారు చేయడానికి వీల్లేదు, తయారు చేస్తున్నావు కాబట్టి నీ మీద ఆంక్షలు పెడతాను అమెరికా గతంలో ఆంక్షలు పెట్టింది. ఆంక్షలు పెట్టింది, చమురు సరఫరా మీద ఆంక్షలు పెట్టింది. ఆర్థికంగా iran చాలా నష్టం కలిగింది. అయినా ఇంకా iran ఇప్పుడు ట్రంప్ వచ్చిన తర్వాత ఇంకా బలవంత పెడుతున్నాడు, కొత్త ఒప్పందం మీద సంతకం పెట్టాలి. ఆ కొత్త ఒప్పందం మీద సంతకం ఏంటంటే నువ్వు అణ్వాయుధాలు తయారు చేయకూడదు, ఇప్పటిదాకా నువ్వు ఒకవేళ శాంతియుతంగా ఏమైనా చేస్తే అంతర్జాతీయ నిపుణులు ఏమొచ్చి తడికి ఒప్పు ఒప్పుకోవాలి. తర్వాత నువ్వు ఎన్రిచ్మెంట్ కూడా ఒక స్టేజ్ దాటి చేయడానికి వీల్లేదు, టూ పర్సెంట్ త్రీ పర్సెంట్ కంటే ఎక్కువ చేయడానికి వీల్లేదు, దాన్ని మా వాళ్ళు పరీక్ష చేస్తారు. సో ఇటువంటి కఠినమైన కండిషన్స్ అన్ని పెట్టి ఒప్పందం మీద సంతకం పెట్టమని iran మీద బలవంతం చేస్తున్నారు అమెరికా. దానికి iran ఒప్పుకోవటం లేదు. సో అందుకని ఏం చేస్తోందంటే అటుపక్క ఏంటి, ఇజ్రాయెల్కి మన అక్టోబర్ ఏడో తారీఖు దాడి జరిగింది ఈ మధ్య. దాంట్లో పన్నెండు వందల మంది ఇజ్రాయెల్ పౌరులు చనిపోయారు, పిల్లలు స్త్రీలతో సహా చనిపోయారు. సో israel అక్కడ హమాస్ దాడి చేస్తుంది అకస్మాత్తుగా. ఆ హమాస్ కి iran దేశం మద్దతు ఇస్తోందని. israel దేశం చిన్న దేశం, చుట్టుపక్కల అన్ని ఇస్లామిక్ దేశాలు ఉన్నాయి. iran ని israel ఎట్లాగా నామరూపాలు లేకుండా చేస్తామని iran వంటి దేశాలు ఎప్పటి నుంచో చెప్తున్నాయి.
చెప్తున్నాయి. అవును,
ఈ తర్వాత ఈ తీవ్రవాద గ్రూపులన్నిటికీ iran పరోక్ష మద్దతు ఉందని israel ఆరోపిస్తోంది. ఇక iran కి అణ్వాయుధాలు వస్తే తమ దేశానికి చాలా ప్రమాదం అని israel భావిస్తోంది. israel దేశాన్ని రక్షించాలని అమెరికా ఎప్పటి నుంచో దాన్ని అనుకొని తన విదేశ విధానంలో అదొక ముఖ్యమైన ఇదనమాట, israel కాపాడడం అన్నది. అందుకని వీటన్నింటినీ దృష్టిలో పెట్టుకొని israel iran మీద దాడి చేసింది. దానికి అమెరికా పరోక్ష మద్దతు ఉంది. ఇది ఎప్పుడు ఆగుతుంది అంటే బహుశా iran సరెండర్ అయ్యేదాకా ఆపరండి.
అదే చెప్తున్నాడు కదా బెంజమిన్ నెతన్యాహు రీసెంట్గా, యుద్ధం ఎప్పుడు ముగుస్తుందంటే అలీ ఖమేనీని అంతం చేస్తే అక్కడతో యుద్ధానికి ఫుల్ స్టాప్ పడుతుందని చెప్పి. అలీ ఖమేనీ అంటే ఇక ఇరాన్ సుప్రీం లీడర్ అతను. సో అది మరి అది అంతవరకు వెళ్తుందా లేకపోతే మధ్యలో ఏమైనా ఒక, బట్ అమెరికా మరి దీన్ని ఆపాలనుకుంటుందని వార్తలు వస్తున్నాయి. యుద్ధాన్ని ఆపాలి లేకపోతే ఎక్కడికో వెళ్ళిపోతుంది, ఇది ఎక్స్ట్రీమ్ కండిషన్స్కి వెళ్ళిపోతుందని చెప్పి.
iran సైనిక పరంగా చాలా బలమైన దేశానండి, కాదని లేదు. కానీ ఇటుపక్క మీకు israel చాలా బలమైన దేశం. ఇజ్రాయెల్కి ముఖ్యమైన అసెట్ ఏంటంటే మసాద్ అండి. మొసాద్ వాళ్ళ ఇంటెలిజెంట్, మన రా ఎట్లాగా వాళ్ళ మసూద్ అటువంటిది. అది చాలా పవర్ఫుల్ అండి. ఎంత పవర్ఫుల్ అంటే చతుర్దేశంలోని ముఖ్య నాయకులు ఎవరు, మిలిటరీ వాళ్ళు ఎవరు.